వచనంలో నుంచి సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు అనే పేరు మీద మినిస్ట్రీని ప్రకటించాం. మా సంఘం క్రీస్తు రక్తం ఇచ్చి మనల్ని సంపాదించాడు, ఆయన కొన్నాడు కాబట్టి మా సంఘం పేరు క్రీస్తు సంఘం, క్రైస్ట్ చర్చ్. ప్రియులారా, తండ్రి మనకు జీవితం ఇచ్చాడు కనుక ఆయన పేరు మినిస్ట్రీ పెట్టాం. మనకు రక్షణ కల్పించాడు కనుక క్రీస్తు సంఘముగా రోమా 16:16 ప్రకారంగా క్రీస్తు సంఘాన్ని ప్రకటించుకున్నాం. యేసు వేడుకున్నాడు, పరిశుద్ధాత్మ వారు పంపించండి, వీళ్ళని కాపాడాలంటే ఆయన ఉండాలి. అందుకనే ఆదరణకర్త సహాయంతో మనమంతా నడిపించబడతా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే, సైన్యములకు అధిపతి నీవే దేవా నీవే, నా
ప్రాణేశ్వరా,
నా సర్వేశ్వరా. అందరు కలిసి నా
ప్రాణేశ్వరా,
నా సర్వేశ్వరా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. వెంకీ తొందరగా రా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా. పర్వాలేదు, నిలబడు. సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే, సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే. భూమిని ఆకాశమును సృష్టించిన నా దేవా, భూమిని ఆకాశమును సృష్టించిన నా దేవా, ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం.
ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, నా ప్రాణేశ్వర, శ్రీనివాసు, నా సర్వేశ్వర, నా ప్రాణేశ్వర, నా సర్వేశ్వర. స్తోత్రములు చెల్లిద్దాం, మహిమపరచండి దేవుణ్ణి. ఈ చల్లని గాలి ద్వారా దేవుని యొక్క కృపను మనము అనుభవించాలి. మహిమపరచండి. మానవుని నీ రూపముతో రూపించిన దేవుడవు, మానవుని నీ రూపముతో రూపించిన దేవుడవు, నీ ఆత్మను నాలో నింపినావు, నీ ఆత్మను నాలో నింపినావు, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ప్రార్థన. మిక్కిలి కృపయు కనికరము కలిగిన మా తండ్రి, సైన్యములకు అధిపతియగు మా తండ్రి, మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా స్తోత్రములు చెల్లిస్తున్నామని మహిమపరచండి, దేవుణ్ణి ఘనపరచండి. పరిశుద్ధుడైన దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు నా పరిస్థితులు నేటికి బాగానే ఉన్నాయని, కానీ ప్రియులారా, ఆత్మ సంబంధమైన స్థితి చాలా సూపర్గా ఉండాలి దేవుని విషయంలో. ఆ స్థితిని బలంగా స్థిరపరిచేదే ఈ సమయం. ఒకవేళ ఆస్తులు, ఆరోగ్యం బాగుండొచ్చు, కానీ ఆత్మకు సంబంధించిన సమయం ఇది. మనలో ఉన్న కన్న తండ్రి ఆత్మ బాగుపడటానికి, శుద్ధి అవ్వటానికి ఇవ్వబడిన అద్భుతమైన సమయం ఇది. మంచి వాక్యాలు విందాం. సేవకురాలు అమ్మగారు మన మధ్యలో ఉన్నారు. ప్రార్థన చేసి నడిపిస్తారు. తల్లి గారికి అవకాశం.
ప్రభా, నీ ప్రియమైన కుమారుడు నా ప్రభా, అయ్యా నా తండ్రి.